హాయ్ అండి, అందరూ నమస్కారం. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటిస్తున్న the Raja Saab cinema ఈ నెల సంక్రాంతి సందర్భంగా తొమ్మిదో తారీఖున విడుదల కాబోతుందండి. అంటే ఈ సినిమా గురించి ఒక్కొక్క అప్డేటు ఒక్కొక్క అప్డేటు తెలుస్తూ ఉంటే ఈ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందనేది అర్థమైపోతుందండి. ఎందుకంటున్నానంటే Rebel Star Prabhas నటిస్తున్న ఈ సినిమా అంటే దాదాపు ఇంతవరకు ప్రభాస్ కెరియర్లో హర్రర్ సినిమా లాంటిది ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. కానీ మొట్టమొదటిగా ప్రభాస్ హర్రర్ సినిమా అని తెలిసి కూడా ప్రభాస్ ఒప్పుకుందంటే ఈ కథ ఎంత బలంగా ఉంటుందనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే కథ కొద్దిగా కూడా లీక్ అవ్వకపోయినా కానీ సోషల్ మీడియాలో వచ్చే కథనాల ప్రకారంగా మనం ఊహించిన దానికన్నా ఎవరు ఊహకు అందనంత ఇదిగా ఈ కథ ఉండబోతుంది అన్నట్టు తెలుస్తుందండి. ఎందుకంటే ఈ సినిమాలో ప్రభాస్ రెండు పాత్రలలో నటిస్తున్నారు. ఒక పాత్ర అంటే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చిన కథనాల ప్రకారంగా నేను చెప్తున్నా, ఎవరు కూడా అధికారంగా ప్రకటించలే. ఒక పాత్రలో ప్రభాసు మనవడుగాను, మరో పాత్రలో ప్రభాసుకి తాతగాను ప్రభాస్ నటిస్తున్నారన్నట్టుగా తెలుస్తుందన్నమాట. అంటే ఒక పాత్ర యువకుడుగా ఉన్న ప్రభాస్ ఆ పాత్ర మొత్తం కూడా ఇటు కామెడీ ఎంటర్టైన్మెంట్తో పాటు ఆ సినిమాలోని విన్యాసాలు, అంటే ఆ సినిమాలోని కొన్ని కొన్ని సంఘటనలు ఎదురయ్యే సందర్భంలో ప్రభాస్ గారు ప్రభాస్కు ఎదురయ్యే ఇబ్బందికరమైన సంఘటనలు ఏ విధంగా ఛేదించుకుపోతున్నాడు అనేది యువకుడు పాత్రలో ప్రభాస్ చూపించబోతుంది అనమాట. మరి రెండో పాత్ర ఏంటంటే ఈ సినిమా దాదాపు హర్రర్ నేపథ్యంలో నడిచే కథ కాబట్టి ఇంతకుముందు రజనీకాంత్ గారు నటించిన చంద్రముఖి సినిమాలో అంటే ఆ సినిమాలో కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే ఒళ్ళు గగ్గురు పుడిసే సన్నివేశాలు ఉంటాయి అన్నమాట. అంటే సడన్గా ఏ వైపు నుంచి ఏ విధమైన కథ అనేది వస్తుందో, ఎలాంటి క్యారెక్టర్ అనేది ఎదురవుతుంది అనేది అర్థం కాకుండా కొన్ని కొన్ని సన్నివేశాలు మనల్ని భయపెట్టే విధంగా ఆ సన్నివేశాలు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఎలాంటి సమస్యనైనా రజనీకాంత్ ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది మనకి ఆ సినిమాలో చూపించారు. అదేవిధంగా ఈ సినిమాలో కూడా ఒకవైపు యంగ్ క్యారెక్టర్, అతని కొన్ని సందర్భాల్లో వచ్చే కామెడీ, ఈ మొత్తం కూడా మనవడి పాత్రలో ఉంటాయి. రెండో వైపు తాత పాత్ర, అంటే ఈ సినిమాలో వచ్చే హర్రర్ సన్నివేశాలు మొత్తం కూడా ఎక్కువ శాతం మాత్రం ఈ తాత చుట్టే తిరుగుతూ ఉంటుందేమోనని నేను అనుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే ఏ సినిమాలోనైనా ఇలాంటి పాత్రలు ఒకవేళ ఉన్నట్లయితే ఎక్కువగా వయసు పెద్ద, అంటే హీరో తండ్రి తండ్రి పాత్ర అయినా లేకపోతే హీరో తాత పాత్ర అయినా వాళ్ళకి మాత్రం ఇలాంటి సన్నివేశాలు ఎదురొస్తూ ఉంటాయి. కానీ ఆ సినిమాలలో వచ్చే సాహస పాత్రలు ఏమన్నా ఉన్నట్లయితే అది యంగ్ హీరో పోషించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ సినిమాలో మాత్రం చాలా చిత్ర విచిత్రమైన సన్నివేశాలు ఎదురవుతాయని చెప్పి తెలుస్తుందండి. ఎందుకంటున్నారంటే మనకి ట్రైలర్లో చూపించిన విధంగా ఒక చిన్న బిట్ అనేది మనకు చూపించారు. ఏదో పెద్ద ముసలితోని ప్రభాస్ గారు ఫైట్ చేస్తున్నట్టు ఉందన్నమాట. నాకు తెలిసినంత వరకు ఆ ముసలితోని ఆ ప్రభాస్ గారు ఫైట్ చేసేదానికన్నా ఒక యుద్ధం చేస్తాడేమో ఆ మాట అంటే సరిపోద్దేమో అన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ సినిమా ఎక్కువ శాతం గ్రాఫిక్స్తో కూడిన సన్నివేశాలు ఎక్కువ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సన్నివేశాలు మాత్రం మనల్ని మనమే కాసేపంత మరిసిపోతామేమన్నంత ఇదిగా ఆ సన్నివేశాలు కూడా ఉంటాయి అన్నట్టు తెలుస్తుందండి. మరి ప్రభాస్ గారు ఇలాంటి పాత్ర ఒప్పుకోవటానికి కారణం ఏంటి అని చాలా మందికి చిన్న డౌట్ అనేది ఉంది. అలాంటి వాళ్లకు సమాధానంగా నేనేం చెప్తున్నానంటే, మొన్న జరిగిన ఈవెంట్లో ప్రభాస్ గారి ఈ సినిమా గురించి చెప్పారు. దాదాపు ఇలాంటి కామెడీ పాత్రలు అంటే ఒక ఎంటర్టైన్మెంట్గా వచ్చే పాత్రలు సినిమాలు చేయక దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు అయిపోతుంది. ఎప్పుడు చూసినా కానీ బాహుబలి లేకపోతే కల్కి లేకపోతే అలాంటి జోనర్లో వచ్చే సినిమాలు తప్ప నాకు ఇలాంటి పాత్రలు అంటే కొద్దిగా రిలాక్స్ ఫైట్లు, యాక్షన్, సీరియస్ ఇలాంటి పాత్రలే వస్తున్నాయి కాబట్టి కాసింత నేను రిలాక్స్ కావాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి సినిమా ఒప్పుకోవాల్సి వచ్చింది. అయినా ఈ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది అన్నట్టుగా సినీ వర్గాలు చెప్తున్నాయండి. రాజాసాబ్ సినిమాలో ముసళ్ళతోని కూడా ఒక ఫైట్ అనేది ఉండబోతుందండి. మనం ఒకసారి పాత సినిమాల గురించి మనం మాట్లాడుకునేటట్లయితే ముసళ్ళతోని ఫైట్ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక ఎన్టీ రామారావు గారు పాతాళ భైరవి సినిమాలో ఆయన ఎప్పుడో చేసిండు అలాంటి అలాంటి సీన్ అనేది, అలాంటి ఫైట్ అనేది. ఆ సినిమాలో కూడా అప్పట్లోనే ముసళ్ళతోని ఫైట్ అనేది అప్పటి ప్రేక్షకుల్ని అద్భుతంగా అలరించిందనమాట. అదేవిధంగా the Raja Saab సినిమాలో ప్రభాస్ గారితో ముసళ్ళతోనే ఫైట్ కాదండి, చాలా చెప్పుకోవాలంటే ఈ సినిమాలో గొప్ప గొప్ప సన్నివేశాలు, ఒళ్ళు గగ్గురు పొడిచించే సన్నివేశాలు కూడా ఈ సినిమాలో ఉంటాయన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. సెన్సార్ రివ్యూ అనేది ఏ విధంగా ఇచ్చారంటే యుఏఎస్ సర్టిఫికేట్ ఆట సొంతగా, అంటే ఈ సినిమా చూడటానికి చిన్న పిల్లలు ఒకవేళ వెళ్ళినట్లయితే, అంటే ఒంటరిగా చిన్న పిల్లలు ఒకవేళ వెళ్ళి వెళ్ళినట్లయితే వాళ్ళు భయపడే అవకాశాలు కూడా ఉంటాయి అటు ఈ సినిమాలలో. చిన్నపిల్లలు తల్లిదండ్రులతోనే వెళ్తే ఏం కాదులే, కానీ పెద్దవాళ్ళు మనం పక్క పక్కన ఉంటాం ఉండటం వల్ల వాళ్ళు పెద్ద భయపడే అవకాశాలు అనేది చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి చిన్న పిల్లల్ని మాత్రం ఒంటరిగా చూడకూడదు, వాళ్ళు భయపడే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుందన్నమాట.
అంటే ఈ సినిమా ఒక్కొక్కరిని వేరే లోకానికి తీసుకెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను ఇంతకుముందు ఎందుకని చెప్పానంటే, కొన్ని కొన్ని సన్నివేశాలలో గ్రాఫిక్సే కావచ్చు, సౌండ్ ఎఫెక్ట్సే కావచ్చు, ఆ బీజిఎంకి కూడా వచ్చే సన్నివేశాలు మనల్ని గగ్గురు పొడిచే విధంగా ఉండబోతున్నాయి అన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఈ సినిమా పైన కూడా చాలా మంది విష ప్రచారం చల్లారు. కొంతమంది ట్రైలర్ బాగాలేదన్నారు, కొంతమంది సాంగ్స్ బాగాలేదన్నారు, ఇంకొక అడుగు ముందాలేసి సినిమా కూడా బాగోదని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది చెట్టు కింద జాతకం చెప్పే వాళ్ళు చాలామంది తయారయ్యారు. అంటే రివ్యూ పేరు చెప్పుకొని సినిమా జాతకాలు మొత్తం కూడా చెప్పేటోళ్ళు చాలామంది తయారయ్యారు అన్నమాట. ఇంకొద్ది కొన్ని రోజులు టైం ఉంది, ఆగండి, అప్పుడే ఆగండి, ఎందుకు కంగారు పడతారు? సినిమా రిలీజ్ అయిన తర్వాత, అసలు సినిమా రిలీజ్ అవ్వకముందే దాని జాతకం చెప్పేస్తున్నారు. ఈ సినిమా ప్లాపా ఇంకొకట ఇంకోట యావరేజ్ అని. వీళ్ళ నోటి నుంచి ఎప్పుడు కూడా మంచి శకునం రాదు. ఎప్పుడు చూసినా కానీ సినిమాల పైన ఏడవటం, మన హీరోల పైన ఏడవటం, అంతకు మించి వీళ్ళకేం తెలియదు అనుకుంటా. ఏది ఏదైనా కానీ సినిమా మాత్రం సంక్రాంతి పండగ సందర్భంగా ఈ నెల తొమ్మిదో తారీఖున విడుదలవుతుంది కాబట్టి, అంటే దాదాపు చిరంజీవి గారి మనశంకర్ వరప్రసాద్ సినిమా ఈ సినిమాకి ఒక రెండు మూడు రోజులు తేడా అయితే మాత్రం ఉంది. అంటే ఇది సినిమా తొమ్మిదో తారీఖున వస్తుంది, మనశంకర్ వరప్రసాద్ సినిమా మాత్రం పన్నెండో తారీఖున వస్తుంది. అంటే ఈ సినిమాకి వెనకాల ఇంకా ఏ సినిమాలు లేవు కాబట్టి మంచి కలెక్షన్లతోని బ్లాక్ బస్టర్ హిట్ టాక్తోని ఈ సినిమా మాత్రం మంచి విజయాన్ని మాత్రం చూడబోతుంది అనమాట. అంతేకాకుండా ప్రభాస్ గారు నటిస్తున్న the Raja Saab సినిమాయే కాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు నటిస్తున్న మనశంకర్ వరప్రసాద్, మాస్ మహారాజా రవితేజ గారు నటిస్తున్న సినిమా కూడా, అంతేకాకుండా శర్వానంద్ గారు నటిస్తున్న సినిమా కూడా ఈ సంక్రాంతి సందర్భంగా వచ్చే సినిమాలు ఏ సినిమాలైనా సరే అన్ని సినిమాలు గొప్ప విజయాన్ని సొంతం చేసుకున్నదే కాకుండా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ మంచి కలెక్షన్లతోని ఈ సంక్రాంతి పండుగని మనం ఏ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ సినిమాలు మొత్తం కూడా మంచి విజయాన్ని అందుకోవాలని చెప్పి కోరుకుందాం.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.